Warangal parliament ఎన్నికల్లో BRS గెలుపు ఖాయమని, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు ఓటు అడిగే నైతిక హక్కు లేదని సుధీర్ కుమార్ అంటున్నారు. తన మీద ఎలాంటి భూకబ్జా ఆరోపణలు లేవని, అలాంటివి ముందు కూడా చేయనని తెలిపారు. కాంగ్రెస్, బీజేపీలు వరంగల్ ఎయిర్పోర్ట్ అజాంజాహీ మిల్లును విధ్వంసం చేశారని, వరంగల్లో అనేక సహజ వనరులు ఉన్నాయన్నారు. బీజేపీ, కాంగ్రెస్లకు దేశంలో 28 రాష్ట్రాలు ఉన్నాయని, BRSకు మాత్రం ఒకే రాష్ట్రం ఒకే ఎజెండా అని అంటున్న warangal BRS పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ సుధీర్తో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ face to face.
Warangal parliament ఎన్నికల ప్రచారాలు దగ్గర పడుతున్న కొద్దీ ఆయా పార్టీల నేతలైతే ఇటు ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరోసారి BRS పార్టీ అభ్యర్థి వరంగల్ని కైవసం చేసుకునేందుకు కూడా ముమ్మరంగా ప్రచారాలు చేపట్టారు. ప్రస్తుతం మనతో పాటు వరంగల్ ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ సుధీర్ మనతో ఉన్నారు. వాళ్ళ ప్రచారం ఎట్లా కొనసాగుతుంది, ప్రజల ఆదరణ ఎట్లా వస్తుందో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇంకా కొద్ది రోజుల సమయం మాత్రమే ఉంది, ప్రచారాన్ని ఇంకెట్లా స్పీడప్ చేయబోతున్నారు, వరంగల్ నగర ప్రాంత అభివృద్ధిలో మీ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది?
అసలు వరంగల్ అనగానే పార్లమెంటు నియోజకవర్గ ఎన్నికలు అనగానే ప్రజలలో ఒక చైతన్యం వచ్చేసింది. అరే ఈసారి తప్పకుండా మన అభ్యర్థిని గెలిపించుకోవాలనేటువంటి భావజాలం వచ్చింది. తెలంగాణ ప్రాంతం ఎట్లయితే గతంలో ఉండేనో అవన్నీ లేకుండా పోయిన పరిస్థితి వచ్చింది. దీనికి కారణం రాష్ట్ర ప్రభుత్వం కొంత, కేంద్ర ప్రభుత్వం కొంత. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం అనడానికి వీల్లేదు, GST పెరిగితే మనం అనడానికి వీల్లేదు. అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం చేసింది కదా. కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ వ్యవస్థలకు లాభం చేస్తుంది కానీ పేద ప్రజల కోసం ఏం చేస్తలేదు. రైతులకు ఏం చేయదు, నిరుద్యోగులకు ఏం చేయదు, ఉద్యోగస్తులకు ఏం చేయదు. తర్వాత పోతే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకి ఏది చేయకుండా పెట్రోల్ ధరలు పెరగడం, నిత్యావసర సరుకుల ధరలు పెరగడం, ఇట్లా అనేక అంశాలు కూడా కేంద్ర ప్రభుత్వం విధ్వంసం చేస్తూ ఉన్నది. వాళ్ళు ఇలా అదానిని పట్టుకొచ్చి అంబానీ లాంటి వ్యక్తుల కోసం కాదు కదా ఈ భారతదేశం అన్నది. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని గురజాడ అప్పారావు గారు అన్నారు. దేశం అంటే భారతదేశంలో ఉన్నటువంటి యొక్క 145 కోట్ల మంది ఇలా ప్రజానీకానికి ఏది మంచో అది చేయాలి, కానీ వాళ్ళ జీవన స్థితిగతులు మెరుగుపడాలి, ప్రపంచం ముందట మనం నిలబడాలి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వంలో ఖచ్చితంగా భాగస్వాములం అవుతాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో కూడా సంకీర్ణాల యుగం వస్తుందేమో అనేటువంటి ఆలోచన కూడా ఉన్నది. ఎందుకంటే నార్త్ ఇండియాలో పోయింది, ఇక సౌత్ ఇండియాలో ఏమైనా ఎత్తుకుందామనేది. తర్వాత ఇండియా పార్టీ కూటమి మీద కూడా నమ్మకం ఉండొచ్చు, ఉండకపోవచ్చు కాంగ్రెస్ పార్టీ మీద. అందులోకెళ్ళి కూడా అన్ని పార్టీలు బయటికి వస్తాయి కావచ్చు. రేపు పొద్దున ఏం జరుగుతుందో చెప్పలేము. రాజకీయ చిత్రపటం మారుతుంది. అదేవిధంగా వరంగల్ యొక్క చిత్రపటం కూడా మేము మార్చాలి అది. ఎందుకంటే ఇక్కడికి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గతంలో ఉన్నది కావాలని అడుగుతున్నాం, కొత్తది ఏమని అడిగితే కష్టం. ఎందుకు ఇవ్వరు? గతంలో ఉన్నదా లేదా ఇక్కడ ఎయిర్పోర్టు? ఇప్పుడు కాదు, మేము ఎవరం పుట్టలే, మనం అయితే ఎవరం లేము అప్పుడు. 1930లోనే అంటే బిఫోర్ ఇండిపెండెన్స్ ఉన్నటువంటి యొక్క ఎయిర్పోర్ట్ని ఇవ్వకుండా ఎందుకు చేస్తారు వీళ్ళు తాత్సారం? అటు ఎందుకు విధ్వంసం చేసిండ్రు? దాని గురించి మాట్లాడాలి. కాబట్టి బీజేపీకి కానీ కాంగ్రెస్ కానీ ఇక్కడ ఓటు అడిగే హక్కు లేదు.
ముఖ్యంగా వివిధ పార్టీల అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థులు అయితే హామీల వర్షం కురిపిస్తున్నారు.
ఎంపీ అభ్యర్థులు warangal ప్రాంత అభివృద్ధికి సంబంధించి హామీల వర్షం కురిపిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. మీరు ఇక్కడే పుట్టిన వారు, ఇక్కడే పెరిగిన వారు, warangal ప్రాంత సమస్యలు మీకు ఎక్కువ తెలుసున్నాయి. మీరు ఎంపీగా గెలిస్తే warangal సమస్యలను పరిష్కరించే దిశగా ఏ విధంగా మీరు ముందుకెళ్తారు?
అనేక ఒకటేమో విధ్వంసాన్ని ఆపుతాం, జరిగిన విధ్వంసం ఆగిపోవాలి, జిల్లాలను తీసేస్తాము, ఇక్కడ ఉండేటువంటి కాకతీయ కళాతోరణం తీసేస్తాం లోగోలకు వెళ్ళి. లేకపోతే ఏదో మార్పు అంటే అదే వాడు గొర్రెలే కదా. మీరు హామీలు ఇచ్చిండ్రు, ఆ గ్యారంటీలు ఇచ్చిండ్రు, హామీలు ఇచ్చిండ్రు, అవి ఫుల్ఫిల్ చేయకుండా ఏవో చేస్తామంటే మాత్రం ప్రజలు ఊరుకోరు. ప్రజల కోసం ఏం హామీలు ఇచ్చిండ్రో ఏం గ్యారంటీలు ఇచ్చిండ్రో ప్రభుత్వాన్ని అడుగుతారు. దానికోసమే వ్యతిరేకత వచ్చింది. నా రాజకీయ జీవిత చరిత్ర లోపల కూడా ఇంత తక్కువ సమయం లోపల ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చుడు ఇదే మొట్టమొదటిసారి ఇది. కాబట్టి ప్రజలే గెలుస్తారు, ఇలా ప్రజలు గెలవాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఒకప్పుడు warangal అంటేనే BRSకు కంచుకోట, అలాంటిది చాలామంది కూడా BRS పార్టీ బయట కాంగ్రెస్ పార్టీ వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. BRS పార్టీని గెలిపించే సత్తా ఉన్నప్పుడు కూడా ప్రచారంలో కొంత వెనుకబడినట్టు కూడా ప్రచారం జరుగుతుంది. దీనిపైన మీరేమంటారు?
ప్రచారం బ్రహ్మాండంగా ఉన్నది, ప్రజలే ప్రచారకులు. ఇప్పుడు వీళ్ళు ఎవరు ప్రచారం చేసి జెండా పట్టకపోతే పోగానే చూస్తారావా నువ్వు ఆ పలానా వాళ్ళ అని తెలిసిపోతుంది. అట్లనే మనోళ్ళు జెండా పట్టకపోయినా కండువా కట్టకపోయినా మా కోసం కొట్లాడేవాళ్ళు ఎవరు అనేటువంటి అంశం ప్రజలకు తెలిసిపోయింది. తప్పకుండా ఇక్కడ చారిత్రాత్మకమైన నిర్ణయం జరగబోతా ఉన్నది. ఇక్కడ
ఈ ప్రచారానికి సంబంధించి రానున్న రోజుల్లో తక్కువ సమయం ఉంది కాబట్టి రానున్న రోజుల్లో BRS పార్టీకి సంబంధించిన కీలక నేతలు warangal నగరానికి పర్యటించే అవకాశాలు ఉన్నాయా?
ఏమంటారు కీలక నేతలు అవకాశాలు ఆ నేతలు ఆలోచిస్తారు, అది నాకు సంబంధించిన ప్రశ్న కూడా కాదు. వచ్చే అవకాశం ఉంటే ఆహ్వానిస్తాము, రాకున్నా ప్రజలు ఉన్నారు, మేమున్నాం, నడుస్తుంది అది.
చివరిగా 7 నియోజకవర్గాల ప్రజలకు మీరేం చెప్తారు, ఏం విజ్ఞప్తి చేస్తారు?
7 నియోజకవర్గాలు warangal పార్లమెంటు నియోజకవర్గాలన్నాయో ఆ నియోజకవర్గ ప్రజల యొక్క స్థితిగతులు, జీవన స్థితిగతులు మెరుగుపడాలి, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలపడాలి. అదేవిధంగా పట్టణ ప్రాంతంలో కూడా ప్రజలకు అసౌకర్యం కలగద్దు. ముఖ్యంగా ఫస్ట్ కరెంటు లేదు, కరెంటు పోతా అన్నది. తర్వాత నీళ్లు, మంచినీటి సౌకర్యం కూడా ఇవాళ 2 రోజులకు ఒకసారి టౌన్లోనే వస్తే సిటీలోనే వస్తే ఎట్లా అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతూ ఉన్నది. అవన్నీ సరిచేయాలి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇట్లా చాలా ఉన్నాయి, చాలా చేయొచ్చు మనము. చేయడం కోసం మనం అందరం ఉంటాం. ప్రతిరోజు నాకు ఎక్సర్సైజ్ చేస్తాయి ఇది. Thank you. Thank you.
మొత్తంగా కూడా warangal అంటేనే BRS పార్టీకి అయితే కంచుకోటగా అయితే పేరు పొందిన పరిస్థితి కనబడుతుంది. తప్పనిసరిగా రానున్న ఎంపీ ఎన్నికల్లో అయితే BRS పార్టీకి ప్రజలైతే పట్టం కడతారని చెప్తున్నారు. అయితే warangal పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఎంపీ అభ్యర్థులు అయితే అనేక హామీల వర్షం కురిపిస్తున్నారు. కానీ నేను ఇక్కడే పుట్టిన ఇక్కడే పెరిగిన కాబట్టి warangal సంబంధించి కూడా సమస్యలన్నీ కూడా నా సమస్యలన్నీ కూడా నా దృష్టిలో ఉన్నాయి. నేను ఎంపీగా గెలిస్తే warangal సమస్యలపైన పోరాటం చేస్తాను. warangal అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తాను. warangal అభివృద్ధిలో కీలక పాత్ర ఉండబోతున్నట్టు కూడా ఇటు BRS ఎంపీ అభ్యర్థి సుధీర్ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. వీడియో జర్నలిస్ట్ రమేష్ ద్వారకృష్ణ, S6 News, Warangal.